ఒకరోజున వంట చేస్తున్న శారదా దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. నీతో మాట్లాడాలి శారదా.
చెప్పండి.
మన బ్రతుకులేంటో మనకి బాగా తెలుసు. ఇప్పుడు మనకి కీర్తన అవసరమా?
అంటే మీ ఉద్దేశం ఏమిటి?
కీర్తన ఎలాగూ మనకి పుట్టలేదు కాబట్టి తనకు పెళ్లి బాధ్యత కూడా మనకు లేనట్టే.
కూతురు బంధం మీరు తెంచుకోవాలనుకున్నంత తేలిగ్గా నేను తెంచుకోలేను. కీర్తన మన బిడ్డ, మన రక్తం పంచుకుని పుట్టుకుపోయినా మన పెంపకంలో పెరిగింది. మన మమతాలు రాగాల్ని పంచుకుంటూ పెరిగిందండి.
అది కాదు శారదా
ఇంకేం మాట్లాడబాకండి. ఇంకోసారి ఈ విషయం గురించి మాట్లాడితే మర్యాద ఉండదు. కీర్తన మన బిడ్డే, అంతే. కీర్తన పెళ్లి మన బాధ్యత.
అని కోపంగా గట్టిగా చెప్పింది. ఇంట్లో ఉన్న కీర్తన ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ మౌనంగా ఉండిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున ఒంట్లో నలతగా ఉందని ప్రసాదు నీరసంగా మధ్యాహ్నం వేళ ఇంటికొచ్చాడు. అరుగు మీదున్న కుర్చీలో కూర్చుని, శారదా శారదా, బాగా తలనొప్పిగా ఉంది, కాసిన్ని మంచినీళ్ళు తీసుకురా అని గట్టిగా చెప్పగానే కూతురు కీర్తన నీళ్ల బాటిల్ తీసుకొచ్చి ఇచ్చింది. నువ్వు తీసుకొచ్చావేంటి తల్లి, మీ అమ్మ వదినా లేరా?
పనిలో ఉన్నారు నాన్న. ఇంకా ఏమైనా కావాలా?
టీ తీసుకురమ్మని నా మాటగా మీ అమ్మకి చెప్పి నువ్వెళ్ళి చదువుకో తల్లి
అలాగే నాన్న.
అని చెప్పి కీర్తన వెళ్ళిపోతుంది. ప్రసాద్ మంచినీళ్లు తాగుతాడు. కాసేపటికి కీర్తన వేడివేడి టీ తీసుకుని తండ్రి ప్రసాద్ దగ్గరికి వచ్చింది.
నాన్న, టీ తీసుకొచ్చాను, తాగండి.
అని చెప్పి ప్రసాద్కి టీ ఇస్తుంది. ప్రసాద్ ఆ టీ తీసుకొని, అయ్యో తల్లి, నిన్ను చదువుకోమని చెప్పాను కదమ్మా, నేను చెప్పిన పనులన్నీ నువ్వు చేస్తున్నావేంటి? మీ అమ్మ లోపల భర్తకి నీళ్లు టీ ఇవ్వకుండా అంతా ఏం పని చేస్తుందని? ఏమోయ్ శారదా శారదా అని కొంచెం కోపం తెచ్చుకున్నాడు.
నాన్న, మీరెంత పిలిచినా అమ్మా వదిన ఇంట్లో నుంచి బయటికి రారు.
ఎందుకురారు తల్లి, అత్తాకోడలికేదైనా మాయదారు రోగం వచ్చిందా
లేదు నాన్న, నాకు పెళ్లి చేయాలనే బాధ్యత తెలిసొచ్చింది
అని కీర్తన చెప్పగానే ప్రసాదు కొంచెం కూలయ్యాడు. నెమ్మదిగా, ఏం జరిగింది తల్లి?
నాన్న, మీరు అన్నయ్య కలిసి నాకొక సంబంధం చూశారు. మేము ఒకరికొకరు నచ్చుకున్నాం. మీరు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు కట్నం దగ్గర కలవలేదు. వద్దని మీరు వదులుకున్నారు. ఒకరోజున అబ్బాయి మన ఇంటికొచ్చాడు.
నిజమా? మరి నాకు అన్నయ్యకి ఎందుకు చెప్పలేదు తల్లి?
ఏదైనా చెప్తే మీరు అన్నయ్య ప్రశాంతంగా ఆలోచన చేస్తారా? లేదు. వాళ్ళు అడుగుతున్న కట్నం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అమ్మ వదిన వాళ్ళని బ్రతిమలాడుతుంటే మీరు నోటుకొచ్చినట్టు తిట్టారు కదా నాన్న.
వాళ్ళు నీకన్నా నువ్వు తీసుకెళ్లే కట్నం మీదే ఆసక్తిగా ఉన్నారు తల్లి. పైగా ఖచ్చితంగా కట్నం కావాలని కండిషన్ కూడా పెట్టారు కదా.
నాన్న, కట్నం తీసుకోకుండా కట్నం లేకుండా ఎక్కడ పెళ్ళిళ్ళవుతున్నాయో చెప్పండి. అమ్మాయి అబ్బాయి నచ్చితే బ్రతిమలాడుకొని ఒక్కడు చెయ్యాలి కాని గొడవ పెట్టుకుంటారా నాన్న?
అసలు ఈ గొడవకి మీ అమ్మ వదిన ఇంట్లో లేకపోవటానికి సంబంధమేంటి?
ఉంది నాన్న, నేను తనకి బాగా నచ్చానని, పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానని ఆ అబ్బాయి చెప్పాడు. తన వాళ్ళడిగినంత కట్నం కాకపోయినా సగం వరకు ఇవ్వండి, మిగతా సగానికి నేను ఏదోలాగా మా అమ్మానాన్నలతో మాట్లాడతానని కూడా చెప్పాడు. ఆ డబ్బులు మీరెలాగో సర్దుబాటు చేయరని.
ఆ చేయరని మీ అమ్మ వదిన రోడ్డు మీద పళ్ళు పూలు అమ్ముతున్నారా ఏంటి?
ఈ హేళనే వద్దు నాన్న, నా పెళ్లి చెయ్యాలని ఆరాటపడుతున్నారు.
అదే తల్లి, ఆ ఆరాటం ఎక్కడ పడుతున్నారో చెప్పు. అది ఎట్టాంటి ఆరాటమో నేను కూడా వెళ్ళి చూస్తాను అని తండ్రి అడిగిన వెంటనే అత్తాకోడలు కలిసి రోడ్డు మీద ఒకచోట చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్ముతున్న విషయం గురించి చెప్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ప్రసాదు ఇంటి నుంచి బయలుదేరి అత్తాకోడళ్ళు చేసి అమ్ముతున్న ఆ చికెన్ ఫ్రైడ్ రైస్ దగ్గరికి వచ్చారు. అక్కడ కోడలు anamika కావాల్సిన వాళ్ళకి చికెన్ ఫ్రైడ్ రైస్ పెడుతుంటే అత్తగారు సరదా డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. అలా దాదాపుగా మూడు గంటల వరకు ఇద్దరూ నిలబడే ఉన్నారు. అన్ని పనులు ఇద్దరే చేసుకుంటున్నారు. ఆ రోజుకి వాళ్ళ టార్గెట్ పూర్తయింది.
చెప్పండి, ఈరోజు పనిలేదా ఇక్కడికొచ్చారు?
ఏంటిది, ఎప్పటినుంచి చేస్తున్నారు? నాకు గాని కొడుక్కి గాని ఒక్క మాట కూడా చెప్పకుండా ఇట్టా అత్తాకోడలిద్దరూ కలిసి చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్ముతున్నారా
ఏ విషయమైనా సరే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, ఇక్కడ ఎట్టాంటి గొడవ చేయొద్దు. అవును మావయ్య, మేం చేసిన తప్పో ఒప్పో ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. దయచేసి ఇక్కడ మాత్రం ఎలాంటి గొడవలు పెట్టుకోకండి. మా అత్తా కోడళ్ళ సంపాదన మీదే నా ఆడపడుచు పెళ్లి ఆధారపడి ఉంది.
అని anamika కూడా చెప్పటంతో ప్రసాద్ ఆ విషయం గురించి ఇక ఏమీ మాట్లాడలేదు. సరేగాని నాకు కూడా చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టు శారదా.
సింగిల్ పెట్టమంటారా, డబల్ పెట్టమంటారా?
నా పొట్టకి సింగిల్ ప్లేట్ ఏం సరిపోతుంది, డబుల్ ప్లేట్ పెట్టుకోవాలా?
డబల్ ప్లేట్కి రెండు వందలు అవుతుంది మావయ్య. మరి డబ్బులున్నాయా?
ఈ మామయ్యని డబ్బులు అడుగుతున్నావా? ఏం కోళ్ళా, నా కొడుక్కి చెప్పమంటావా
అక్కడ చూడండి ఒకసారి, రెండు వందల రూపాయలు కట్టి మీ కొడుకు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎట తింటున్నాడో చూడండి. వెళ్ళండి, వెళ్ళి చెప్పండి.
అని శారదనగానే ప్రసాదు కొంచెం దూరంలో నిలబడి చికెన్ ఫ్రైడ్ రైస్ తింటున్న కొడుకు రమేష్ వైపు చూస్తాడు. కొడుకు దగ్గరికి వచ్చాడు. బాబు రమేషు. నాన్న, ఏమైనా విషయం ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా రెండు వందలు ఇచ్చి double plate chicken fried rice తిను. నా దగ్గర డబ్బులు లేవురా. నాన్న, ముందుగా వెళ్ళి చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టుకుని తినండి, ఆ తర్వాత డబ్బులేమని చెప్పండి నాన్న. కోపం వచ్చి తిడతారు, అంతేగాని కొడతారా ఏంటి? అది కాదు బాబు, అత్తాకోడళ్ళ వాళ్ళకం చూస్తుంటే ఖచ్చితంగా డబ్బులు కట్టించుకునేలాగానే ఉన్నారు.
ముందైతే తినండి నాన్న, ఆ తర్వాత చూద్దాంలే అని చెప్పి రమేష్ తింటూ ఉంటాడు. ప్రసాద్ కూడా ఆలస్యం చేయకుండా anamika దగ్గరికి వచ్చి డబ్బులున్నాయని చెప్పి డబుల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని పెట్టుకుని తింటూ ఉంటాడు. ఇక రమేష్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓ పది నిమిషాల తర్వాత,
కడుపు నిండా తిన్నారు కదా, ఇక రెండు వందల రూపాయలు కట్టండి.
పిచ్చి శారద, నా దగ్గర డబ్బులుంటే ముందే ఇచ్చేవానిగా, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వడానికి నా దగ్గర లేవు. సరే మరి నేనింటికి వెళ్తున్నాను.
తిన్న రైస్కి డబ్బులు కట్టి వెళ్ళండి, మేము వద్దని చెప్పడం లేదు.
నా దగ్గర డబ్బులు లేవు శారదా
అయితే పని చెప్తాను చెయ్యండి.
అని ప్రసాద్కి అక్కడికొచ్చిన వాళ్ళకి చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టమని చెప్తుంది. ప్రసాద్ అలాగే చేస్తాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వచ్చిన వాళ్ళకి ప్రసాద్ చికెన్ ఫ్రైడ్ రైస్ పెడుతూ నిలబడి నిలబడి అతని కాళ్ళు గుంజుతూ ఉంటాయి. నీరసంగా ఇలా అంటాడు, శారదా, ఇంక నా వల్ల కాదు, ఇట ఎంతసేపు నిలబడి వచ్చిన వాళ్ళకి పెడుతూ ఉండాలి
ఇంటికి వెళ్ళండి, మేము ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం
అని చెప్పగానే ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ అన్నం తిని మంచాల్లో కూర్చున్నారు. anamika పిల్లల్ని పడుకోబెడుతుంది. కీర్తన డబ్బులు లెక్కబెట్టుకొని,
అమ్మా, కట్నం డబ్బులు సరిపోయాయి, ఇక పెళ్లి ఖర్చు డబ్బులు కావాలమ్మా. సర్లే తల్లి, మరి కొన్ని రోజులు కష్టపడతాంలే తల్లి.
శారదా, అసలేం జరుగుతుందో చెప్తావా?
చెప్పడానికి ఏముంది, మీకు కొడుక్కి కీర్తన పెళ్లి చేసే ఉద్దేశమే లేదని అర్థమైపోయింది. అందుకే నేను నా కోడలు బాధ్యత తీసుకున్నాం. మాకొచ్చిన చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మడం మొదలుపెట్టాం. అనుకున్నది సాధించాం. ఇక పెళ్లి ఖర్చులకి సరిపడా డబ్బులు సంపాదించుకోవాలి. అది కూడా కొన్ని రోజుల్లోనే సంపాదించేస్తాం.
నేను రోజూ రెండు మూడు గంటలు నిలబడ్డందుకే నా కాళ్ళు లాగుతున్నాయి. అట్టాంటిది రోజూ నువ్వు కాళ్ళు ఇంతలా కష్టపడుతూ కీర్తన బాధ్యత తీసుకున్నారు. అలాగే నేను కొడుకు కీర్తన బాధ్యత ఎందుకు తీసుకోవటం లేదో నీకు తెలుసుగా
వద్దు, ఇప్పుడు ఆ విషయం గురించి ఇక్కడ మాట్లాడబాకండి. ఎందుకమ్మా నాన్నని చెప్పొద్దని అంటావు? నేను మీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డని కాదు. రమేష్ అన్నయ్య నాకు తోడబుట్టిన అన్నయ్య కాదు. ఇదే కదా నాన్న నువ్విప్పుడు చెప్పాలనుకున్న నిజం.
అని కీర్తన అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఈ నిజం నాకెప్పుడో తెలుసు నాన్న. నువ్వు అమ్మ ఒకసారి మాట్లాడుకుంటున్నప్పుడు నేను విన్నాను. అందుకే అప్పటినుంచి నేను కాలేజీకి వెళ్లకుండా ఇంట్లో ఏదో ఒక పని చేస్తున్నాను, పెట్టింది తింటున్నాను. ఇక ఈ విషయం గురించి మాట్లాడొద్దు కీర్తన. ఎవరేమనుకున్నా నువ్వు నా బిడ్డవి, నీ పెళ్లి మా బాధ్యత. నేను నా కోడలు ఖచ్చితంగా నీకు పెళ్లి చేస్తాం కీర్తన.
అని చెప్పి మంచంలో పడుకుంటారు. మరుసటి రోజున ఇంటి ముందున్న తోపుడు బండి మీద చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటానికి కావలసిన సరుకుల్ని అత్తాకోడళ్ళు శారదా అనామికాలు సర్దుకుంటారు.
అత్తయ్య వెళ్దామా?
కీర్తనకి నా గదిలో ఉన్న చిల్లర పెట్టి డబ్బాని తీసుకురమ్మని చెప్పాను కోళ్ళ. కీర్తన తీసుకురాగానే వెళ్ళిపోదాం.
అని చెబుతూ ఉండగా కీర్తన చిల్లర ఉన్న డబ్బాను తీసుకొచ్చింది. అత్తాకోడళ్ళు సంతోషంగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటానికి వెళ్తారు. కొంత సమయం తర్వాత ఎప్పట్లాగానే ఆ రోజు కూడా అత్తాకోడళ్ళు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి అమ్మటం మొదలు పెడతారు. అలా కొన్నాళ్ళు గడుస్తాయి. ఆ తర్వాత అత్తాకోడళ్ళిద్దరూ కలిసి సంతోషంగా కీర్తనకి పెళ్లి జరిపించి అత్తారింటికి పంపిస్తారు. ఇక ఆ తర్వాత కూడా ఈ అత్తాకోడళ్ళిద్దరూ అదే వ్యాపారాన్ని సంతోషంగా చేస్తూ ఆనందంగా తమ కుటుంబంతో కలిసి జీవిస్తూ ఉంటారు. శారదా దంపతులు ఊరి సెంటర్లో ఒక షాప్ పెట్టుకుని మోతీచూర్ లడ్డు వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ ఊరి చుట్టుపక్కల మోతీచూర్ లడ్డు చేయటంలో శారదా దంపతుల్ని మించిన వాళ్ళు లేరని మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. దాంతో ఆ ఊరి చుట్టుపక్కల ఏ చిన్న ఫంక్షన్ జరిగినా స్వీట్ కింద మోతీచూర్ లడ్డూనే పెడతారు. అంత రుచిగా వీళ్ళిద్దరూ తయారు చేస్తూ ఉంటారు. షాపు దగ్గరికి రాజయ్య వచ్చాడు ఒకరోజు. నువ్వేంటి రాజయ్య, ఎప్పుడూ లేంది నువ్వు కాపలా ఉంటున్న బంగ్లాను వదిలిపెట్టి మా మోతీచూర్ లడ్డూ షాప్ దగ్గరికి వచ్చావు? మీ పుణ్య దంపతులు చేసే మోతీచూర్ లడ్డూ కోసమే వచ్చాను. ఇది నిజంగా మా అదృష్టం అని చెప్పాలి. రండి, లోపలికొచ్చి కూర్చోండి. మీకోసం ప్లేట్ నిండా మోతీచూర్ లడ్డూలు పెట్టిస్తాను. నా కోసం కాదు ప్రసాదు, పట్నంలో ఉంటున్న ఆనందం బాబు అమ్మగారు సుశీల్ని, అమ్మాయి గారు అనామికని తీసుకొని బంగళాకొచ్చారు. కొన్ని రోజులు ఇక్కడే ఉంటారంట.
అయితే ఇక నుంచి మీకు చేతి నిండా పనే ఉంటదన్నమాట.
అవును తల్లి, ఏడాదికోసారి వస్తారు, పది రోజుల పాటు ఉంటారు. జీతం మాత్రం ప్రతి నెల బ్యాంకులో వేస్తారు. మీలాగే వాళ్ళది కూడా గొప్ప మనసు తల్లి.
ఏదో అదంతా మీ అభిమానం అన్నయ్య.
సర్లే గాని లోపలికి రా రాజయ్య, రెండు మోతిచూర్ లడ్డూలు తిను. మీతో మాట్లాడుతూ నేనొచ్చిన అసలు విషయం మర్చిపోయాను ప్రసాదు. మీరు చూపించే అభిమానం అట్టా ఉంటుందిలే గాని anamika అమ్మాయి గారికి స్వీట్లంటే చాలా ఇష్టం అంట.
కానీ అన్నయ్య, మన దగ్గర అన్ని రకాల స్వీట్స్ ఉండవని తెలుసు కదా.
తెలుసమ్మా, నేను అదే విషయం anamika అమ్మాయి గారికి చెప్పి మీ మోతిచూర్ లడ్డు గురించి గొప్పగా చెప్పాను. తీసుకురమ్మని చెప్పింది. ముందో పావు కిలో ప్యాక్ చేసి ఇవ్వండి, అమ్మాయి గారికి నచ్చితే రోజు వస్తాను అని చెప్పగానే శారదా దంపతులు సంతోషపడతారు. శారద రెండు మోతీచూర్ లడ్డూలని ఒక ప్లేట్లో పెట్టి రాజయ్యకి ఇవ్వబోతూ
అన్నయ్య, ఇదిగోండి ఈ రెండు మోతిచూరు లడ్డూలు తింటా ఉండండి.
అని అంటుంది. ఇక రాజయ్య ఆ లడ్డూల్ని తీసుకుని తింటూ ఉంటాడు. ప్రసాదు పావు కిలో లడ్డూని ప్యాక్ చేశాడు. రాజయ్య డబ్బులిచ్చి ఆ లడ్డూని తీసుకుని వెళ్ళిపోతాడు.
ఏ కల్మషం లేని మనిషి.
అవును శారద, రేపట్నుంచి మనం పావు కిలో మోతీచూర్ లడ్డూల్ని అదనంగా చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో
చేద్దామండి, మనం ఉంది, మన షాప్ ఉంది, అందుకే కదా
అని మాట్లాడుకుంటూ శారద మోతీచూర్ లడ్డూని తయారు చేస్తూ ఉంటే తిని వెళ్ళటానికి వచ్చిన వాళ్ళకి ప్రసాదు సర్వీస్ చేస్తూ ఉంటాడు. రాజయ్య స్వీట్ డబ్బా తీసుకుని బంగ్లాలోకొచ్చాడు. సోఫాలో కూర్చున్న మోడ్రన్ అనామికాకి స్వీట్ డబ్బా నుంచి వస్తున్న వాసన భలేగా నచ్చింది. సంతోషంగా ఇలా అంటుంది
రాజయ్య, స్వీట్స్ వాసన అదిరిపోతుంది, ఇటిచ్చే ఒక పట్టు పట్టేస్తాను. ఈ వాసన స్వీట్స్ తినాలనే నా ఇష్టాన్ని ఇంకా బాగా గుర్తు చేస్తుంది
అని చెప్పగానే రాజయ్య చిన్నగా నవ్వుకొని మోతీచూర్ లడ్డూ ప్యాకెట్ డబ్బాని అనామికాకిచ్చాడు. anamika ఆలస్యం చేయకుండా గబగబా మోతీచూర్ లడ్డూ తింటం మొదలుపెట్టింది. చకచకా పావు కిలో మోతీచూర్ లడ్డూల్ని అమాంతం తినేసింది. మురిసిపోతూ ఇలా అంటుంది
వారెవ్వా రాజయ్య, ఇంత టేస్టీగా నేనెప్పుడు స్వీట్స్ కానీ మోతిచూర్ లడ్డూని కానీ తినలేదు. ఇది నాకు బాగా నచ్చింది. మళ్ళీ వెళ్ళి ఇంకో పావు కిలో తీసుకునిరా
అని చెబుతూ ఉండగా ఆనందం సుశీల అక్కడికొచ్చారు. అంతలా నచ్చిందా బేబీ ఆ మోతీచూర్ లడ్డు?
అవును డాడీ, చాలా బాగా టేస్టీగా ఉంది. తింటుంటే ఇంకా బాగా తినాలనిపిస్తుంది డాడీ. రాజయ్యకి చెప్పండి మరొక బాక్స్ తీసుకుని రమ్మని.
నేను అటువైపే వెళ్తున్నాను తల్లి, దారిలోనే కదా. ఇంకో పావు కిలో డబ్బా మోతీచూర్ లడ్డూని పని వాళ్ళతో ఇచ్చి పంపించమని చెప్తాను. నువ్వు ఇంటి దగ్గరే ఉంటూ తినొచ్చు, కానీ ఎక్కువగా తినకూడదమ్మా, గుర్తుపెట్టుకో.
ఇష్టం కదా అని అదే పనిగా మోతిచూర్ లడ్డు తింటూ ఉంటే లావెక్కిపోతావు. అప్పుడు నీకు పెళ్లి సంబంధాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి తల్లి? అబ్బా చూ డాడీ, నేను లావెక్కిపోతానని మమ్మీ నన్ను ఏడిపిస్తుంది.
తమాషాలే తల్లి, నువ్వెన్ని మోతీచూర్ లడ్డూలన్నా తిను, లావు మాత్రం కావు తల్లి. నువ్వు నా బంగారు తల్లివి. ఒకవేళ నువ్వు లావెక్కినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి చాలామంది అబ్బాయిలు లైన్లు కడతారు.
మరలా ఉంటది ఈ అనామికతో. తండ్రి కూతురికి ఏమీ చెప్పలేం. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. రేపేవైనా జరగరాంది జరిగితే అప్పుడు మీకు నేను చెప్పిన మాట గుర్తుకొస్తుంది. అప్పటికి జరగాల్సిన ఘోరం అంతా జరిగిపోతుంది. రావాల్సిన నష్టం వచ్చుద్ది. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో అప్పుడు నా భార్య చెప్పిన మాట వింటే బాగుండేది అని. అయ్యయ్యో మా మమ్మీ మాట వింటే ఇలా జరిగేది కాదని కూతురు బాధపడుతూ ఉంటే ఇకప్పుడు ఏ ప్రయోజనమూ ఉండదు.
సరే బేబీ, నేను వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న ఆ మోతీచూర్ లడ్డూ షాప్ వాళ్ళకి చెప్పేసి వెళ్తాను
సరే డాడీ.
అని anamika చెప్పగానే ఆనందం సుశీలను తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. షాప్లో శారదా ప్రసాదులు మోతీచూర్ లడ్డూలు చేస్తూ ఉండగా కారులో ఆనందం వచ్చాడు. వాళ్లతో మాట్లాడి మోతీచూర్ లడ్డూ పంపమని చెప్పి డబ్బులిస్తాడు. శారద వాళ్ళు సంతోషపడతారు. ఆనందం సుశీల అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతారు. బంగ్లాలో anamika మోతీచూర్ లడ్డు కోసం చూస్తూ ఉండగా రమేష్ వాటిని తీసుకుని ఆ బంగ్లా దగ్గరికి వచ్చాడు. అనామికకిచ్చాడు. anamika చూసి,
చూస్తుంటే పనివాళ్లాగా లేవు.
అవునండి, నేను పనివాణ్ణి కాదు, ఆ షాప్ మాదే. నా పేరు రమేష్. శారదా దంపతులు మా అమ్మ నాన్నలే అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుని ఆ పరిచయాన్ని పెంచుకుంటాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా సమయం రెండు మూడు గంటలు గడిచిపోతుంది. ఉన్నపళంగా రమేష్ ఫోన్ మోగింది. చూసుకొని కంగారు పడతాడు. anamika, మా అమ్మ ఫోన్ చేస్తుంది, నేను వెళ్ళాలి. ఇంకెక్కడికో డెలివరీ వచ్చినట్టుంది, నేను వెళ్ళి ఇచ్చేసొస్తాను, నైట్ కాల్ చేస్తాను అని చెప్పి anamika నెంబర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ ఫోన్లో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్లకు సమయంతో పని లేదు అనిపిస్తుంది. వాళ్ల ప్రేమ మాటలకు రాత్రి పగలు అనే తేడా లేకుండా పరిగెత్తుతూనే ఉన్నాయి. ఇద్దరి తల్లిదండ్రులు ఒక రోజున ఒకరింట్లో కూర్చొని వాళ్లకు పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకొని పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటారు. పూర్ రమేష్, రిచ్ anamika ఎంతో మురిపెంగా పెళ్లి చేసుకుంటారు. రిచ్ anamika పూర్ అత్త శారద ఇంట్లో కుడికాలు పెడుతుంది. అందరూ సంతోషపడతారు. అత్తగారు శారద రిచ్ కోడలు అనామికకి ఒక్కొక్క పనిని దగ్గరుండి నేర్పిస్తూ ఉంటుంది. anamika కూడా నేర్చుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఒకరోజున శారద, మన రిచ్ కోడలు అన్ని పనుల్ని శ్రద్ధగా భక్తితో నేర్చుకుంటుంది.
మన రిచ్ కోళ్ళకే అంత సీన్ లేదండి. అన్ని పనులు అంత భక్తితో నేర్చుకుంటుంది. మన మీద ప్రేమ కాదు, ఈ ఇల్లు తన పేరు ఉండాలని కాదు.
మరి దేనికోసం శారదా?
పూటకొక మోతి చూర్లడ్డు ఇస్తానని చెప్పాను. పని అయ్యాక ఆ పని కోసం కష్టపడ్డావు కాబట్టి ఇంకొక మోతి చూర్లడ్డిస్తానని చెప్పాను.
అలా చెప్పు శారదా. అంత డబ్బున్న వాళ్ళకి పుట్టిన anamika మన ఇంట్లో ఇంత సౌమ్యంగా చకచక ఇంటి పనులు వంట పనులు ఎందుకు చేస్తుందో అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైందైతే
మరి మన రిచ్ కోడలతో అట్టా ఉంటది.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రోజులు ఏళ్ళు ఒకదాని తర్వాత ఒకటి గడుస్తూ ఉంటాయి. anamika మోతిచూర్ లడ్డూలని తింటూ చక్కగా కాపురం చేసుకుంటూ హరీషు, భవ్య అనే పిల్లలకు జన్మనిస్తుంది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళవుతారు. చక్కగా స్కూల్కి కూడా వెళ్తూ ఉంటారు. అయినా అనామికకి ఇంటి పని వంట పని సరిగ్గా చేయటం రాలేదు. రోజుకి మూడు పూటలా ఏదో ఒకటి చేసి మోతిచూర్ లడ్డూల్ని మాత్రం తింటూ ఉంటుంది. ఒకరోజున శారద
ఈ రిచ్ కోడలకి పని నేర్పించడం నా వల్ల అయ్యేలా లేదు. పని చేసినట్టే చేస్తుంది, కానీ ఆ పని పూర్తిగా రావడం లేదు, కోడలు చేయడం లేదు
అని అంటూ ఉండగా పిల్లలిద్దరూ అక్కడికొచ్చారు. తమ తల్లి అనామికని తీసుకుని శారద దగ్గరికి వచ్చారు.
నానమ్మ, నువ్వు చెప్పినట్టుగా మమ్మీని తీసుకొచ్చాం. చెప్పండి అత్తయ్య. ఇలా చూడుకోళ్ళ, మన మధ్యగా చివరగా ఒక పోటీ పెట్టుకుందాం.
ఆలస్యం చేయకుండా చెప్పండి అత్తయ్య. మనిద్దరిలో ఎవరు మోతీచూరు లడ్డూల్ని పర్ఫెక్ట్ చేస్తారో వాళ్ళు చెప్పినట్టు మరొకరు వినాలి. ఏమంటావే? సరే అత్తయ్య, నేను ఒప్పుకుంటున్నాను
అని anamika చెప్పడంతో శారద సంతోషపడుతుంది. ఒకరోజున ఇంట్లోని వాళ్ళందరూ కూర్చుని ఉండగా పూర్ అత్త శారద, రిచ్ కోడలు anamika మోతీచూర్ లడ్డూల్ని చేయటం మొదలుపెట్టారు. భర్త ప్రసాదు, కొడుకు రమేషు శారద గెలవాలని అనుకుంటారు. ఇక పిల్లలు మాత్రం తమ మమ్మీ గెలవాలని కోరుకుంటారు. ఇద్దరూ కూర్చొని మోతీచూర్ లడ్డూలని తయారు చేస్తూ ఉంటారు. అత్తగారు శారద చేస్తున్న మోతీచూర్ లడ్డూలు చక్కగా గుండ్రంగా వస్తూ ఉంటాయి. అదే రిచ్ anamika మాత్రం మోతీచూర్ లడ్డూలని సరిగా చేయలేకపోతుంది, ఓడిపోతుంది
కోళ్ళ. ఇక నుంచి నేను చెప్పినట్టు చెయ్యాలి. నేనే విన్నయ్యా. వంట చేయడం అయ్యాక నాకు కబురు పంపించు. మోతీచూరు లడ్డు తింటే డబ్బులు తీసుకుంటా. ఆ తర్వాత చెప్పలేదని మాత్రం అనకూడదు. ఏమిటత్తే మీరు చెప్పేది? మన షాపులోని మోతీచూరు లడ్డులకు కూడా మనం డబ్బులు ఇవ్వాలా? డబ్బు ఎవరికి చేదు కాదు కదా కోళ్ళ. డబ్బు ప్రతి ఒక్కరికి కావాలి. ప్రతి ఒక్కరూ అది సంపాదించుకోవడానికి వెళ్తుంటే మనకు మాత్రం మోతీచూరు లడ్డు రూపంలో మన ముందుంది. మనం దాన్ని భద్రంగా కాపాడుకోవాలి కదా కోళ్ళ. తప్పకుండా అత్తయ్య.
అని ఆ రోజు నుంచి రిచ్ కోడలు anamika మోతీచూర్ లడ్డూలని ఖచ్చితంగా చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కొన్నాళ్ళకి అనామికాకి కూడా మోతీచూర్ లడ్డూ చేయటం పూర్తిగా వచ్చేసింది. సంతోషపడుతూ ఆ విషయం అందరికీ చెప్పింది. అందరూ ఆనందించారు. ఇక ఆ రోజు నుంచి షాప్లో ఎవరికి వీలుగా ఉంటే వాళ్ళు మోతీచూర్ లడ్డూలని తయారు చేస్తూ అమ్ముతూ ఉంటారు. కానీ రిచ్ anamika మోతీచూర్ లడ్డూలని తినటం మాత్రం మానలేకపోయింది. అయినా సరే ఆ కుటుంబం అంతా కలిసి సంతోషంగా జీవిస్తూ ఉండేవాళ్ళు.